ఇప్పుడు సినిమా అయితే రిలీజ్ అయింది పుష్ప. సో మీ అభిప్రాయం ఏంటి చెప్పండి.
అభిప్రాయం ఏముంది, ఆల్రెడీ బ్లాక్ బస్టర్ కొట్టినాక ఇలా అభిప్రాయం ఉంటుందా?
బ్లాక్ బాస్టరేనా? సో మరి టికెట్ రేట్లు అయితే మరి హెవీ పెట్టిండని ప్రతి ఒక్క వ్యక్తి అడుగుతున్నాడు, దానికి మీ సమాధానం?
అయితే సగటు ప్రేక్షకుడి వల్ల కొంచెం మాకు ఇబ్బందులు కలగవచ్చు అని ఆ నిజమైన అభిమాని ఎవరైతే సినిమాకి వస్తారో వాళ్ళు మన దగ్గరనే ఎందుకు తక్కువ రేటు పెట్టిర్రు, ఇతరత్ర ప్రాంతాలల్లో ఎనిమిది వందల నుంచి పన్నెండు వందలు అక్కడ టికెట్ అప్లై చేస్తున్నారు, అసలు మనకెందుకు తక్కువ రేట్ అవుతుంది అని చెప్పానంటే because of ఇది వేములవాడలో ప్రతి ఒక్కరూ మన థియేటర్లో మన వాతావరణంలో మన pushpa టూ, మన alluarjun, మన సినిమా మనం చూడాలని చెప్పి మనం రేటు తగ్గించి చూపెట్టడం జరుగుతుంది.
ఆ, ఓకే. ఆ, alluarjun. ఆ,
దీన్ని కాస్త కొంతమంది ఎక్కువ అనుకోవడం వల్ల కొంచెం ఇబ్బంది జరగవచ్చు ఇక్కడున్న ప్రాంతంలో వల్ల.
ఆ.
బట్ దానికి ఎటువంటి దిగులు లేదు, ఎంతమంది వచ్చినా సినిమా చూపెట్టే అంత స్టామినా కెపాసిటీ అనేది థియేటర్కు ఉంది. అటు గ్రాండ్ రిలీజ్ కావడం, అభిమానులందరూ కూడా సెలబ్రేషన్ చేసుకోవడం, అందులో మేము భాగస్వాములు కావడం అనేది చాలా గొప్ప విషయం.
అయితే ఇక్కడ ఓకే అండి, ఇక్కడ ఓకే. అయితే మనకు సిటీలో తీసుకుంటే అక్కడ ట్విట్టర్లో కానీ సంథింగ్ ఫేస్బుక్లో కానీ సోషల్ మీడియా ఏదైనా కానీ అక్కడ ట్రోల్స్ ఏ విధంగా నడుస్తున్నాయి అంటే మెగా ఫ్యామిలీ ప్రత్యేకంగా టార్గెట్ చేసి సినిమాని డౌన్ చేసి సెకండ్ హాఫ్ టోటల్గా బాగాలేదు, సినిమా పెట్టిన డబ్బులు బొక్క అనే విధంగా చాలా ట్రోల్స్ వస్తున్నాయి.
ఇప్పుడు ఎగ్జాంపుల్గా నేనే ఇంటికి పెద్దన్నాను, నాకు ఒక బ్రదర్ మీదున్నాడు, ఒక బ్రదర్ కింద ఉన్నాడు.
ఓకే,
అంటే యాజ్ ఏ ఒక మేము ముగ్గురు అన్నదమ్ములం.
అదే
ఇప్పుడు నా తమ్ముని తక్కువ చేస్తే నాకేమొస్తుంది, మా అన్నని ఎక్కువ చేస్తే నాకేమొస్తుంది?
అవును,
మేము ఈక్వల్ త్రీ త్రీ మెంబర్స్, మేము ఒకటే గర్భంలోకి వచ్చిన వాళ్ళం.
అదే అవును,
అంటే మేము ముగ్గురం ఒకటే.
ఆ,
ఈ క్షణము ఆ క్షణం అని కాకుండా ఎప్పుడు మేము ఒకటే. కాకపోతే ట్రోల్ చేసే వాళ్ళకి ఏమవుతుందని చెప్పండి, టీఆర్పీలు పెరుగుతాయి, లేకపోతే వ్యూవర్షిప్ వస్తుంది, లేకపోతే రేటింగ్ ప్రకారం ఏమైనా ఉంటే ఇట్లా నాలుగు రూపాయలు సంపాదించుకునే యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో డబ్బింగ్ యూట్యూబర్స్ మాత్రమే, వాళ్లకు మాత్రమే ప్రయోజనాలు తప్పించి సగటు ప్రేక్షకుడు మెచ్చుకున్నాడు.
ఆ, ఓకే,
అభిమానులు పక్కన పెట్టండి, సగటు ప్రేక్షకుడు ఏమన్నా అంటే అరే పోండ్రా బాయ్, మేము ఎంత గుద్దుకున్నా, మేము ఎంత తిట్టుకున్నా, మేము ఎంత చేసుకున్నా రేపు ఇన్ ఫ్యూచర్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కలిసి ఉంటారు, మళ్ళీ మన ఇంట్లో మన కుండ పెట్టుకొని మనం అండగా తినాలరు కదా అని చెప్పని సగటు ప్రేక్షకుడు అంటుండు.
అవునవును.
అటువంటిది అభిమానులు, నిజమైన అభిమానులు ఏమనుకోవాలి? అదే that size concept.
Okay bro, అయితే చాలామంది అదే చెప్తున్నాం కదా, alluarjun టార్గెట్ చేసినా ఏం చేసినా సినిమా బంపర్ హిట్ అని బయట కూడా కొంతమంది కొన్ని ఛానళ్ళు అయితే రివ్యూ ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. అంటే సోషల్ మీడియా పరంగా మన లోకల్ ప వదిలేస్తే సిటీ పరంగా రివ్యూస్ అయితే three point five almost four వరకు ఇవ్వడం జరిగింది. సో సినిమా అయితే హిట్ కావాలని మనం అందరం కలిసి కోరుకుందాం. ఆ ఒక alluarjun అభిమానిగా, ఒక మెగా ఫ్యామిలీ ప్రెసిడెంట్గా నేను కూడా all all the best చెప్తున్నాను.
Thank you thank you.
Pushpa అంటే తగ్గేదేలే.
నీ అవ తగ్గేదేలే.
Okay, thank you.
Thank you, love you.